ఇప్పుడు అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి, మిస్టర్ సీఎం, మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ముప్పై రోజుల్లో అరవై మందికి రేప్ చేస్తే నువ్వు స్విట్జర్లాండ్కి వెళ్ళి నీ పెళ్ళంతో పబ్బం గడుపుతావా? నీకు మనస్సాక్షి అనేది లేదా? ఆడవాళ్ళ పుస్తులు తెంపేసి నీ పెళ్ళంతో నువ్వు షికార్కి వెళ్తావా? జే డ్రగ్స్, జే బ్రాండ్స్ అమ్ముకొని వాటికొచ్చిన డబ్బులతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క మహిళ తాళి తెంపి నువ్వు పబ్బం గడుపుకుంటున్నావు. నీకు నిద్రలా పడుతుంది జగన్మోహన్ రెడ్డి. సార్, ఎవరు ఎన్నన్నా మీకు మేము వాగ్దానం చేస్తున్నాం సార్, యువత నుంచి, మహిళల నుంచి, ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు సార్, సీనియర్స్ ఉన్నారు. అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టినప్పటి నుంచి సీనియర్స్ ఉన్నారు. లోకేష్ అన్న స్ఫూర్తితో ఉన్న యూత్ ఉంది. ఎవడైనా సరే జగన్మోహన్ రెడ్డి అని ఇంటికొచ్చిన, బస్సు యాత్రనొచ్చిన, బస్సులో నుంచి ఈడ్చి ఈడ్చి తంతాను సార్. నా కొడకల్లారా, రాష్ట్రాన్ని రావణ కాష్ట చేశారు. సిగ్గు శరం లేకుండా బస్సులో వెళ్తారా? బస్సులో నుంచి ఈడ్చి తన్నకపోతే తెలుగుదేశం గడ్డలో పుట్టిన వాళ్ళం కాదు. మీరే మాకు అండ, మీరే మాకు ధైర్యం, మీరే మాకు స్ఫూర్తి. లోకేష్ అన్నతోటి ఫైట్ చేసి అందరం ఉంటామా లేదా గట్టిగా చెప్పండి తమ్ముళ్ళు. జై తెలుగుదేశం, జై Telugu Desam. Thank you very much.